పేదరికాన్ని నిర్మూలించాలంటే ఒక చదువు ఒక్కటే మార్గం. ఈ చదువు ద్వారా ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు. అక్షరాన్ని ఆయుధంగా చేసుకుని పోరాటం చేస్తే ఎంతటి పేదరికాన్నైనా నిర్మూలించవచ్చు. ఇటీవల నేను అరకులో గిరిజన పాఠశాలలో విద్యార్థులకు తర్ఫీదు ఇవ్వడానికి ఒక క్లాస్ తీసుకున్నాను. ఆ వివరాలు ఒకసారి చూద్దాం.
ఎన్వి పెట్ట ఈరోజు పెట్టలేదా? ఓకే. సినిమా చూసారా? పుష్ప టూ ఎంతమంది చూసారు? చేతులు ఎత్తండి. అందరూ చూసేసారు. ఓకే. మీరు అందరూ టెన్త్ క్లాసే కదా? నైన్త్ టెన్త్ అందరూ. ఓకే. మార్చిలో పదో తరగతి కదా మీకు పరీక్షలు. చేతులు దింపేయండి. ఓకే. ఇప్పుడు మీకు టెన్త్లో మార్చిలో ఉంటాయి పరీక్షలు. బాగా ప్రిపేర్ అవుతున్నారా? ఎన్నెన్ని మార్కులు రావాలనుకుంటున్నారు? హైయెస్ట్ నాలుగు వందల ఇరవై, అవునా? అంతేనా కదా? నాలుగు వందల ఇరవై వచ్చినాయి మార్కులు. నేను సరే ఇప్పుడు నా పేరు ప్రేమ్, నేను ఒక రిపోర్టరు, హాస్పిటల్లో డాక్టరు, మా కజిన్ వాళ్ళ దగ్గరకు వచ్చానమాట. నేను వచ్చినప్పుడు నేను మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు ఇట్లా చూశాను అనమాట. మీ పిల్లలందరూ ఎండలో కూర్చొని చదువుతుంటే నాకు బాగా ఆనందం వేసింది. బాగా చదువుతున్నారు పిల్లలు, వీళ్ళతో మాట్లాడాలని పొద్దున్నే మా రాజుకు తెలిసిన ఆయన ఒక దళపతి మాస్టర్ ఉన్నారు కదా, ఆయన ద్వారా మీ పీటీ సార్ని కన్సల్ట్ చేసి, సార్ సాయంత్రం ఒక అరగంట మాకు టైం ఇవ్వండి, పిల్లలతో మాట్లాడతామని చెప్పి నాలుగు వందల ఇరవై మార్కులు రావడం అంటే చిన్న విషయం కాదు, అవునా కదా? మీ టీచర్లు అన్నీ కూడా మంచి మంచి పాఠాలు చెప్పి మిమ్మల్ని అద్భుతంగా తయారు చేయడానికి మీ పీఈటీ సార్ కానీ మిగతా లెక్కల మాస్టర్ కానీ అందరూ కూడా బాగా కృషి చేస్తున్నారు, అవునా కదా? సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి? బాగా చదువుకోవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి. మీ లైఫ్ మారాలనుకోండి, మీ లైఫ్ మారాలంటే మీకు ఏం చేయాలి? మీరు కష్టపడితే సరిపోద్దా? ఆ గోల్ పెట్టుకుని దాని దిశగా ప్రయత్నం చేస్తే అవుతుంది. మన కోడిగుడ్లు తినేసి శుభ్రంగా పడుకుంటే అవుద్దా?
అవదు. మీకు పదహారేళ్ళు పదిహేడేళ్ళు వయసు ఉంది ఇప్పుడు. మీరు ఇరవై రెండేళ్ల వరకు ఇరవై ఐదు ఏళ్ళ వరకు చదువుకుంటారు. శివారు ప్రాంతం అయినా కూడా మీకు మంచి ఫెసిలిటీ, నైట్ లైటింగ్స్, అంబేద్కర్ లై వీధి లైట్ల కింద చదువుకున్నారు మహనీయులు అందరూ కూడా, గొప్ప గొప్ప వాళ్ళు అయ్యారు కదా దేశంలో. కానీ మీకు ఇవాళ అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. మీరు చదువుకుంటమే మీకు ఇది. చాలా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే అందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. డబ్బున్న వాళ్ళు ఇక్కడ చదువుతారా? చదవరు, కార్పొరేట్ స్కూల్లో చదువుతారు. కానీ మీరు చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి ఫ్యామిలీస్, అవునా కదా? అది మారాలి, వాళ్ళ జీవితం మార్చాలి కదా. మిమ్మల్ని కష్టపడి చదివించినందుకు వాళ్ళని వాళ్ళు మంచిగా చూడాలి. మీరు మంచిగా చూడాలంటే ఏం చేయాలి? డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలంటే ఏం చేయాలి? చదువుకుంటే మంచి ఆఫీసర్ అవుతారు, మంచి ఉద్యోగం అవుతారు. ఈ ఊరిలో ఏదైనా ఒక ప్రాబ్లమ్ని క్లా క్లియర్ చేయాలనుకోండి, ఎవరి వల్ల అవుద్ది? ఆఫీసర్ వల్ల అవుతుంది, ఒక కలెక్టర్ వల్ల. అదృష్టం దురదృష్టం కూడా రెండు ఉన్నాయి చెప్తా. అదృష్టం ఏంటంటే మీకు ఈ స్కూలు, ఈ మాస్టర్లు, ఈ వసతులు, ఇవే అదృష్టం. మీకు అన్నీ ఏమి రూపాయి ఫీజు లేకోకుండా గవర్నమెంట్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది. దురదృష్టం ఏంటి చెప్ప, రీల్స్ చూడమని, డ్యాన్స్ చేయమని, లేదంటే కనుక ఫేస్బుక్ చూడమని, యూట్యూబ్ చూడమని అన్నీ చెప్తుంది. కానీ అటువైపు వెళ్ళారనుకో మీ చదువు సంకనాకపోతుంది, అవునా కదా? మీరు ఈ ఇరవై ఐదేళ్ళు అంటే మీరు పదహారు పదిహేడు ఏళ్ళు వయసు వచ్చింది కదా, మంచి వయసు ఇది. మళ్ళీ కాలేజీలోకి వెళ్ళాలి. కాలేజీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంసెట్ చేయాలి. మీరు మీ కుటుంబం కూడా ఆనందంగా హ్యాపీగా ఉంటుంది. మీరు ఇరవై ఐదేళ్ళలో ఈ ఒక్కరి మార్గం బట్టి రీల్స్ చూసి లేకపోతే ఏదో పిచ్చి పిచ్చి ఆటలు ఆడి గేమ్స్ ఆడి అట్లా చేశారనుకోండి, జీవితాంతం కూడా మీరు కూలీలుగా ఉండిపోతారు కదా. ఏది ఏ కష్టం ఎక్కువ? చదువుకోవటమే ఈజీ. డెబ్బై ఐదేళ్ళు కష్టం పడతారా, ఇరవై ఐదేళ్ళు కష్టపడతారా? ఇరవై ఐదేళ్ళు కష్టపడితే డెబ్బై ఐదేళ్ళు సుఖపడచ్చు, అవునా? అది మైండ్లో పెట్టుకోండి. మీరు ఏదైనా ఒక మిలిటరీ సోల్జర్ అవ్వాలి అనుకుని మీరు పెట్టుకోండి. మీరు ఆ కబోర్డ్ మీద ఎక్కడన్నా మీరు రోజు చూసిన చోట మీ లక్ష్యం ఏంటో రాసుకోండి. ఇప్పుడు ఈ బిల్గాడు ఉన్నాడు, డాక్టర్ అవ్వాలనుకున్నాడు, అక్కడ డాక్టర్ బొమ్మ వేసి పెట్టుకో. నువ్వు నీ లక్ష్యం ఏంటి? ఏది ఎన్ని ఉన్నా కూడా ముందు డాక్టరే డాక్టరే కాబట్టి డాక్టర్ అవ్వాలంటే అవుతావా? జ్యోతిష్యం కాదు కదా, మనం చదవాలి, అవునా? ఇక్కడ అన్నీ కూడా మంచి మంచి ఫెసిలిటీ, వాతావరణం బాగుంది, నేను చూస్తున్నా పొద్దున్నుంచి తిరుగుతున్నాను నేను, వాతావరణం బాగుంది, చక్కగా మంచి టీచింగ్ స్టాఫ్ ఉంది, మంచిగా మీకు పుస్తకాలు ఇస్తున్నారు, లైట్, కరెంటు, దుప్పట్లు కూడా గవర్నమెంటే ఇస్తుంది కదా, మంచి ఆహారం పెడుతుంది. మీరు ఇంటికాడ ఉన్నా కూడా ఇంత మంచి ఆహారం తినగలరా?
మీ అమ్మ నాన్న పెట్టలేరు, ఎందుకంటే వాళ్ళు పేదరికంలో ఉన్నారు కాబట్టి. మీకు వారానికి రెండు సార్లు ఎన్వి పెడుతున్నారు, దానికి కాకుండా పోషకాహారం పెడుతున్నారు. మీ బాడీకి ఏదైతే అవసరం ఉందో అవసరమైనటువంటి ఆహారాన్ని ప్రభుత్వం గుర్తించి మీకు పెడుతుంది. పుష్ప టూ చూస్తే మనకు మేధస్సు రాదు, వస్తుందా? కానీ దురదృష్టం ఏంటంటే మనం అటువైపు వెళ్ళిపోతున్నాం. పుష్ప టూ అనే కాదు, సినిమాల వైపు తక్కువ చూడండి. మిగతా టైం అంతా కూడా చదువు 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 ఉండాలి. అలాగని మీ మాస్టర్ని అడిగాను ఇప్పుడు, పీఈటీ సార్ని, సార్ ఏంటి సార్ వీళ్ళంటే మొత్తం అన్ని రోజులు వీళ్ళని నిర్బంధించి చదివితే వాళ్ళు మైండ్ వికసించదండి, అందుకని వారానికి ఒక రోజు అవుటింగ్ ఇస్తాం మేము, అది కూడా అవసరమే. నేను వచ్చేటప్పటికి మీరు చాలా హ్యాపీగా ఉన్నారు కదా. రోజు పాఠాలు చెప్పమని చదవమనకు ఈడెవడరా నాయన అన్నారు పాఠాలు చదవమంటాడు. అదే వారానికి ఒక రోజు చెప్పిన పీఈటీ సార్ చాలా మంచోడు, మా తెలుగు మాస్టర్ మంచోడు, మా లెక్కల మాస్టర్ మా మంచోడు అనుకుంటారా లేదా? ఇది మీకు అర్థమైందా నేను చెప్పింది? నా భాష అర్థమవుతుందా? నీ పేరు నాకు వినబట్ల. టెన్త్ క్లాసే కదా. నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
మంచి బుద్ధి నేర్పించడం అది
అంటే మీ మాస్టర్ని చూసి టీచర్ అవ్వాలనుకున్నావా?
అంటే సార్. అలాగే సార్.
టీచర్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
సార్ టీచర్ అయ్యేసి పిల్లల్ని పాఠాలు నేర్పి బాగా చదివించాలని కోరుకుంటున్నాను సార్.
టీచర్ అవ్వాలంటే బీఈడీ చేయాలి, ఎంఈడి చేయాలా?
అవును సార్. అవును సార్.
చేసుకుంటే ముందు నువ్వు టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలి.
అవును సార్. అవును సార్.
మంచి ఎన్ని మార్కులు వస్తాయి నీకు టెన్త్ క్లాస్లో?
సార్
గోల్ ఎంత పెట్టుకున్నావు నువ్వు చెప్పు, ఎంత అయితే అంత.
నాలుగు వందలు నాలుగు వందల యాభై పెట్టుకున్నాను సార్.
అదే లాస్ట్ ఇయర్ నాలుగు వందల ఇరవై వచ్చింది మీకు హైయెస్ట్, నాలుగు వందల యాభై రావాలి ఈసారి.
అవును సార్. సరే సార్. సరే సార్.
నాలుగు వందల యాభై అయితే నాకు ఫోన్ చేయి, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను.
సరే సార్.
ఓకేనా? నా నెంబర్ ఇస్తాను పీఈటీ సార్కి.
Okay sir. Okay sir.
ఓకేనా?
Okay sir.
మీ తల్లిదండ్రులు బాగా చూడాలి.
చూస్తాను సార్.
మాస్టర్ అయ్యాక వదిలేస్తావా తీసుకెళ్తావా?
తీసుకెళ్తాను సార్. Okay sir.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఇద్దరు సార్.
మీ అన్న నువ్వా?
నేను అన్న లేదు సార్, నేను చిన్నవాడిని సార్.
నువ్వే పెద్ద. మీ అన్న ఏం చేస్తాడు?
మా అన్న ఏం లేదు సార్, ఖాళీ సార్.
స్కూల్కి పోవట్లేదు ఎందుకని?
లేదు సార్, అంటే పెళ్ళి అయిపోయాడు సార్.
నువ్వైనా బాగా చదువు, ఓకేనా?
సరే సార్. ఓకే సార్.
బాగా చదివి మీ పేరెంట్స్ని చూడాల్సిన బాధ్యత నీదే.
ఓకే సార్.
చూస్తావా లేదా?
చూస్తాను సార్.
గట్టిగా చెప్పు.
చూస్తాను sir.
Okay, thank you. Me parents ఏం చేస్తారు?
పని చేసుకుంటారు సార్, కూలి పని సార్.
పని చేస్తారు, కూలి పని చేస్తారు.
అవును సార్.
నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
ఇంజనీరింగ్ అవుదాం అనుకుంటున్నాను సార్.
ఎందుకని?
మంచిగా చదువుకొని ఇంజనీరింగ్ జాబ్ చేసి మా ఇంటి వాళ్ళకి చక్కగా చూసుకోవాలని సార్.
మీ ఇంట్లో చెప్పావా నేను ఇంజనీర్ అవుతానని ఎప్పుడన్నా?
చెప్పాను సార్.
మంచి మార్కులతో పాస్ అవుతావా?
పాస్ అవుతాను సార్.
ఇప్పుడు సోషల్ మీడియా చూస్తూ ఉంటావా ఎప్పుడన్నా?
లేదు సార్.
స్మార్ట్ ఫోన్ ఉందా నీకు?
లేదు సార్.
ఎప్పుడన్నా స్కూల్లో అయినా చూస్తూ ఉంటావా?
లేదు సార్.
మరి ఇంజనీర్ అవ్వాలంటే ఏం చేయాలి? మంచి మార్కులు రావాలి కదా.
అవును సార్.
నీకంటే మంచి మార్కులు తెచ్చుకుంటాను రా అని చెప్పి ఛాలెంజింగ్గా చదవాలి.
నాలుగు సరే సార్.
మంచిగా ఇంజనీర్ అవ్వు, ఓకేనా?
Okay sir.
మళ్ళీ నేను వస్తాను మీ స్కూల్కి, టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చాక వస్తాను, ఓకేనా?
సరే సార్. Okay sir.
ఎవరైతే బాగా చదివారో, ఎవరైతే మంచి మార్కులు తీసుకొచ్చారో వాడికి సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇస్తాను.
సరే సార్.
మంచిది, ఓకేనా?
Okay sir.
కూర్చో. మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
పని చేస్తుంటారు సార్.
చేసుకుంటారు. నువ్వేం అవుదాం అనుకుంటున్నావు?
Software sir.
Software.
అవును సార్.
మంచి మార్కులు వస్తున్నాయా నీకు?
వస్తాయి సార్.
ఎంత వచ్చినాయి మొన్న?
సార్ మొన్న చూపించలేదు సార్.
ఇంకా లేదా?
అవును సార్.
మరి బాగా చదువుతున్నావా లేదా?
చదువుతున్నాను సార్.
సినిమా చూస్తావా?
లేదు సార్.
క్రికెట్ చూస్తావా?
క్రికెట్ ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాను సార్.
క్రికెట్లో ఫేవరెట్ ఎవరు నీకు?
విరాట్ కోహ్లీ సార్.
విరాట్ కోహ్లీ. మరి విరాట్ కోహ్లీ రిటైర్ అయిపోతున్నాడు ఇప్పుడు, ఎలాగా?
అవును సార్. సార్
ఆడతావా, బౌలింగ్ ఆడతావా?
బ్యాటింగ్ బౌలింగ్ కూడా ఆడతాను.
ఆల్రౌండర్.
అవును సార్.
ఫీల్డింగ్ కూడా బాగా కాస్తావు.
కాస్తాను సార్.
ఇక్కడ వాలీబాల్ కూడా ఆడుతున్నారు కదా, మరి వాలీబాల్ ఆడుతున్నారు? హైట్ తక్కువ ఉన్న వాలీబాల్ ఆడతారు
లేదు సార్, అంటే వాలీబాల్ ఆడను సార్.
రాదా?
రాదు సార్.
ఓకే. ఖోఖో ఆడతావా?
ఆడతాను sir.
Kho kho అన్నీ పని చేయట్లేదా కంప్యూటర్లు?
Okay sir.
ఓకే, నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను, ఓకేనా?
Okay sir. Okay sir.
కంప్యూటర్లు ఇమీడియట్గా పని చేయిస్తాను, పని చేసుకోండి, బాగా కంప్యూటర్ నేర్చుకోండి, Games ఆడద్దు, ఓకేనా?
Okay sir. Okay sir.
బాగా మంచి మంచి చూడండి, మంచి మంచి వీడియోస్. పదవ తరగతి పరీక్షలకు వెళ్ళే వాళ్ళు చక్కగా ఇప్పుడు మీరు ఏం చేయాలి, బిట్ పేపర్ బాగా ఆన్సర్ చేయాలి. అంటే స్కోరింగ్ కదా, బిట్ పేపర్ ఎంత? ముప్పైకా? ముప్పై ఐదుకి. అంటే ముప్పై ఐదు బిట్లు కరెక్ట్గా ఆన్సర్ చేశారనుకో పాస్ మార్కులు వస్తాయి, ఓకేనా? మిగతా అరవై ఐదు క్వశ్చన్ పేపర్ ఉంటుంది, అవునా? అవి రాస్తే ఇంకా మంచి మార్కులు వస్తాయి. మ్యాథ్స్లో మీరు స్టెప్స్ ఏ ప్రకారం వేసేసారనుకో నైంటీ నైన్ కూడా వస్తాయి మ్యాథ్స్ స్కోరింగ్, మీకు ఆన్సర్ చేయొచ్చు, ఓకేనా? సోషల్ ఈజీగా ఆన్సర్ చేయొచ్చు, వచ్చినా పర్వాలేదు, ఓకే. ఇదంతా చదువుకు సంబంధించి. ప్లస్ మీరు మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ ఏరియాలో మంచిగా ఆహారం పెడుతున్నారు. మీ జీన్స్ స్పోర్ట్స్ ఆడటానికి బాగా బలంగా ఉంది, ఉందా లేదా? బాగా ఆడగలుగుతున్నారు కదా మీరు. స్పోర్ట్స్లో ఖోఖో ఆడుతున్నారు, హైట్గా ఉన్న పిల్లలు వాలీబాల్. మీరు హెల్త్ ప్రయారిటీ ఇవ్వాలి, ఓకేనా? హెల్త్ బాగా చూసుకోవాలి. హెల్త్ బాగా చూసుకోవాలంటే ఏం చేయాలి? మంచిగా పెట్టినటువంటి ఆహారం తినాలి. తినిన ఆహారానికి రోజు వ్యాయామం చేయాలి. యోగా కానీ, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, సూర్య నమస్కారాలు కానీ ఏదో ఒకటి మీకు నచ్చింది చేయండి. మీకు నచ్చిన గేమ్ ఏదో ఒకటి ఆడండి, ఓకేనా? అప్పుడు ఏమవుతుందంటే మైండ్ ఫ్రీ అవుతుంది. రోజు ఈ పుస్తకాలతో కుస్తీ పాటలు పడి మీరు బ్రెయిన్ అంతా వికసించదు. దాంట్లో మంచి గ్రౌండ్ ఉంది మీకు, షటిల్ ఆడుతున్నారు పొద్దున్న, షటిల్ ఆడండి. మీకు నచ్చిన గేమ్ ఏదో ఒకటి ఆడండి. అప్పుడు ఏమవుతుంది, బాడీ ఫిట్గా అవుతుంది, మైండ్ ఫ్రీగా ఉంటుంది, మీరు చదివిన చదువు ఎక్కుతుంది, మాస్టర్లు చెప్పిన పాఠాలు మీకు అర్థమవుతాయి. అప్పుడు ఈజీగా మంచిగా ఆన్సర్ చేయగలుగుతారు. అప్పుడు టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వచ్చినాయి అనుకోండి, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వస్తాయి. మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
వ్యవసాయం సార్.
వ్యవసాయం.
అవును సార్.
ఓకే, మీరు ఎంతమంది అన్నదమ్ములు?
సార్ అక్క ఒకటి, ఇద్దరు చెల్లెలు, నేను ఒకటి సార్.
ఒక్కడే నువ్వు?
ఒకటే సార్ ఒకటి సార్.
మగవాడు. ముగ్గురు ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు నీకు, మీ పేరెంట్స్ ఉన్నారు, అంటే ఐదుగురు ఉన్నారు, నీతో పాటు ఆరుగురు ఉన్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అవునా?
అవును సార్.
కళ్ళజోడు వచ్చేసింది చిన్నప్పటి నుంచి.
అంటే సార్
బాగా చదువుతున్నావా?
సార్ లేదు.
కాదు కదా, బాగా చదువు, పర్లేదు, అదేమి ఇబ్బంది ఏం కాదు, మంచి కాదు.
అవును sir.
ఏమవ్వాలనుకుంటున్నావు నువ్వు?
Army police
army అవ్వాలని. ఆర్మీయా పోలీసా?
sir. Army sir.
Army అంటే దేశ రక్షణ కోసం సోల్జర్ అవుదాం అనుకుంటున్నాను.
అవును సార్. సోల్జర్.
బాగా ఫిజిక్ పికప్ చేయాలి, రోజు ఎక్సర్సైజ్ చేయాలి, అయితే అవుతుంది.
అవును సార్.
మీ సార్ని అడుగు, నోటిఫికేషన్ పడినప్పుడు ఆర్మీకి అప్లై చేయి. అప్లై చేయాలంటే ఫిజికల్గా ఫిట్నెస్ రావాలి, అన్నీ వస్తే నువ్వు ఆర్మీ అవుతావు.
అవును సార్.
అవునా?
అవును సార్.
అప్పుడు దేశ రక్షణకి మీరంతా కూడా ఒక మంచి పౌరులుగా తయారవుతారు. ఓకేనా? వాళ్ళు ఇంజనీర్ అవుతా అన్నాడు, ఆయన మాస్టర్ అవుతా అన్నాడు, నువ్వు సోల్జర్ అవుతా అన్నది చాలా గొప్ప విషయం.
ఓకే సార్.
అవునా కదా?
అవును సార్.
కాబట్టి నువ్వు మంచి పొజిషన్ రావాలి. ఓకేనా?
Okay sir.
నువ్వు రేపటి నుంచే బాగా మీ సార్ని అడిగి ఒక వన్ అవర్ మంచి బస్కిల్ కొట్టు. బస్కిల్ కొడతాం వచ్చు కదా, బస్కిల్ కొట్టు, యోగా చెయ్యి, మంచిగా ఫుడ్ తిను.
వచ్చు సార్.
ఆకలి అది బాగా వేస్తుందా?
వేస్తాను సార్.
బాగా తింటావా?
తింటాను సార్.
కోడిగుడ్లు పెడుతున్నారా?
పెడుతున్నారు సార్.
రోజు తినండి. ఎవరు కూడా నేను తినను, ఇది నాకు వికారంగా ఉంది అట్లా ఇట్లా అనకూడదు. తినాలి, మీకు మంచిగా చదువుకోగలుగుతారు కదా. సో ఫస్ట్ హెల్త్ ప్రయారిటీ, తర్వాత చదువు ప్రయారిటీ.
Okay sir.
మీరందరూ కూడా బాగా చదవాలి. కూర్చో. మీతో ఇవాళ నాకు కలిసి మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీలో ఎవరైనా కూడా నా మాట విని ఎంతో కొంత ప్రయోజనం చేకూరి అయ్యారనుకోండి, నాకు సంతోషంగా ఉంటుంది కదా. మీరేమన్నా నాకు ఫీజు ఇస్తున్నారా? ఏమవట్లేదు. నేను ఊరికనే వచ్చి చెప్పాను, మీతో సరదాగా ఉండాలి. ఈ ఆశ్రమ పాఠశాలలో మంచి విషయాలు పిల్లలు చెప్పాలి. కార్పొరేట్లో ఉన్న వాళ్ళు అందరికీ మంచి విషయాలు నేను వాళ్ళకి చెప్పనా, లక్ష రూపాయలు ఇచ్చినా చెప్పను నేను. ఎందుకంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు అక్కర్లేదు, ఎలాగైనా వెళ్ళిపోతారు. మీరు పేదరికాన్ని పోగొట్టాలంటే ఒకే ఒక మార్గం చదువు. చదువు చదివితేనే మీ మీ తల్లిదండ్రుల యొక్క ఆ వ్యవసాయ పనులు ఏదైతే చేసుకున్నారో, కూలీ నాలీ పని చేసుకున్నారో, మీ మీద ఏదైతే ఆశ పెట్టుకున్నారో వాళ్ళదంతా తీరుతుంది, వాళ్ళ కష్టాన్ని తీరుతారు. మంచి ఉద్యోగం జాయిన్ అయ్యారనుకోండి, మీ అమ్మా నాన్నకి మంచి ఇల్లు కట్టిస్తారు, మంచి బట్టలు కొనిస్తారు, మంచి కారు కొనిపిస్తారు, ఆ లైఫే మారిపోద్ది కదా. అది అంతటికీ ఒకే ఒక మార్గం ఏంటి? మంచి చదువు. మీరు అందరూ బాగా చదువుకోవాలి, మంచి హెల్దీగా ఉండాలి, మంచిగా స్పోర్ట్స్లో కూడా రాణించాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి. మంచి చదువుకుని ఏ కలెక్టరో, ఐఏఎస్ఓ, ఐపీఎస్ఓ, ఒక పెద్ద ఉద్యోగంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయ్యారనుకోండి, మీకు నెలకు ఒక రెండు లక్షల రూపాయలు జీతం వచ్చిందనుకోండి, యాభై ఏళ్ళు హ్యాపీగా బతకచ్చా? మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చా? మీ ఇరవై ఐదేళ్ళలో మీరు కనుక ఈ వీడియో గేమ్స్, పబ్జీలు, సోషల్ మీడియాలో ఉన్నారనుకోండి, యాభై ఏళ్ళు మళ్ళీ కూలీనాలి. చక్కగా నేను యోగా చేస్తాను, వాకింగ్ చేస్తాను, అటువంటి వాళ్ళతోనే వెళ్ళండి. ఈ గేమ్లు ఆడతానన్న వాళ్ళు, ఇది ఎందుకు లేరా తినేసి పడుకుందాం అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. రోజు ఎన్నింటికి లేస్తున్నారు మీరు?
తొమ్మిది గంటలు పడుకుంటున్నారు. అంటే మీరు పడుకునే తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు అంతే కదా, అంటే ఏడు గంటలు పడుకుంటున్నారు మీరు, అంతేనా? తొమ్మిది నుంచి ఏడు వరకు, నాలుగు వరకు అంటే అయ్యో నాలుగు గంటలు. మీరు కొంచెం ఖాళీ కడుపుతోనే ఆకలి ఆపేయండి. అప్పుడు క్లాసులోకి వెళ్తే నిద్ర రాదు. అప్పుడు మాస్టర్ చెప్పి పాఠం మీద మీకు బాగుంటుంది. మీకు డిజిటల్లో చెప్తున్నారు చక్కగా, అన్నీ అర్థాలు. మేము చదువుకున్నప్పుడు ఏమేం లేవు, పాఠాలు పుస్తకాలే టెక్స్ట్లే లేవు. అలాంటిది మీ అదృష్టం, మంచి డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, ఈ రణగొణ ధ్వనులు లేవు, హ్యాపీగా చక్కగా మంచి అట్మాస్ఫియర్, ఒరిజినల్ ఆక్సిజన్, ఒరిజినల్ గాలి, వెలుతురు అన్నీ బాగున్నాయి కదా. మీరు చదువుకోవటమే తరువాయి. మంచిగా చదువుకుంటారా లేదా? బాగా చదువుకోవాలి. మాస్టర్ చెప్పింది తూచా తప్పకుండా పాటించి చదివినటువంటి ఇగో ఈ ఈ వంద బిట్లు చదవాలరా మీరు అని చెప్పారనుకోండి, ఆ వంద బిట్లు చదవండి, మైండ్ పెట్టి చదవండి, వచ్చేస్తుంది. ఆ వంద బిట్లు ముప్పై ఐదు బిట్లు వచ్చేసినాయి అనుకోండి, అయిపోయింది కదా, పాస్ అవుతారు. పాస్ అవటం కాదు కదా మనకి నాలుగు వందల యాభై మార్కులు రావాలంటే మళ్ళీ ఇప్పుడు మీకు ఇంగ్లీష్లో అలాగని లెక్కల్లో ఈ స్టెప్స్ వేస్తే, ట్రిగ్నామెట్రీలో ఇలా చేసుకుంటే, లేకపోతే సమిట్స్లో ఇలా చెప్పుకుంటే ఇవి వస్తాయిరా, ఇవి చేసుకుంటే అన్నారు, నైంటీ నైన్ మార్క్స్ వస్తాయి కదా హండ్రెడ్కి. నైంటీ నైన్ వచ్చినాయి అంటే మీకు నాలుగు వందల యాభైలో వంద మార్కులు ఇక్కడే వచ్చేసినాయి, ఇంకెంత మూడు వందల యాభై. అలా మిగతా మిగతా సబ్జెక్టులు అన్నింటిలోనే వస్తాయి. ఇక మార్గం చదువు, మంచి మార్కులు కదా, మంచి మార్కులతో పాస్ అవుతారని నేను నమ్ముతున్నాను. నేను మీ అందరి మీద నాకు నమ్మకం ఉంది. గ్యారంటీగా మళ్ళీ టెన్త్ క్లాస్ రిజల్ట్ అయిన తర్వాత పెట్టుకుని మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి బహుమతి ఇస్తాను, ఓకేనా? మీరు అందరూ కూడా బాగా చదువుకుంటారా లేదా? గేమ్స్ ఆడతారు. దేశంలో ఈ మారుమూల ప్రాంతంలో కూడా తెలుసు, రాజస్థాన్ వెళ్ళినా తెలుస్తుంది, యూపీ వెళ్ళినా తెలుస్తుంది కదా విరాట్ కోహ్లీ పేరు, అవునా కదా? సో మీరు కూడా తెలియాలంటే ఒక ముంచింపుట్ నుంచి ఫలానా వ్యక్తి, ఫలానా నీ పేరేంటి, రాజా, రాజా సెలెక్ట్ అయ్యాడు అంటే నేను చాలా thanks నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మంచి మార్కులతో పాస్ అయ్యి నా మాటలకు విలువిచ్చి నా మాటలు విలువ ఎప్పుడు ఫలితం ఉంటుందంటే మీరు మంచి మార్కులతో పాస్ అయినప్పుడు. మళ్ళీ మీ పరీక్షల తర్వాత నేను ఖచ్చితంగా మంచింపుట్టు వచ్చి మీకు గిఫ్ట్లు పట్టుకొస్తాను. మంచిగా పాస్ అవ్వండి. మీరు నా మాట మీద నమ్మకం ఉంచి నా మాటలు విన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు భవిష్యత్తులో మీరు ఏదైతే ఒకళ్ళు police officer, major, software engineer, teacher అవ్వాలనుకున్నారో మీ కోరిక నెరవేరాలని మీ తరపున మా భగవంతుడిని కోరుకుంటున్నాను నేను. The best, ఓకేనా? All the best. అందరూ ఇలా చూపించండి ఒకసారి. ఆల్ the best అంటే ఓకే సార్ అని గట్టిగా అనాలి. All the best.
Thank you very much. Right, bye bye. ఓకేనా? చాలా thanks. నువ్వు మాస్టర్ అవ్వాలిరా, అవ్వాలి. ఓకేనా? నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి. అవుతావా లేదా? అవ్వాలి. మీరు ఎండలో కూర్చుని చదువుకుంటున్నారు, అరే భలే చదువుకుంటున్నారు పిల్లలు, వీళ్ళతో మాట్లాడాలని చెప్పి అనుకుని సార్ని పర్మిషన్ అడిగి నేను వచ్చి మీతో మాట్లాడాను. Very thanks. నిజంగా వీళ్ళ భావితరాలకి మంచి పౌరులుగా తయారు చేసే బాధ్యత ఉపాధ్యాయ వృత్తి సమాజంలో కల్లా అతి పవిత్రమైన వృత్తి కదా. వీళ్ళే దేశానికి భావి భావి పౌరులు కాబట్టి మీరు మంచిగా తర్ఫీదు. సార్ చాలా డిసిప్లిన్గా ఉన్నారు. మీ అదృష్టం ఏంటంటే వార్డెన్ సారే పీఈటీ అవటం వల్ల మంచిగా మీకు తర్ఫీదు ఇస్తారు. మంచిగా ఆయన చెప్పిన స్పోర్ట్స్, ఆయన చెప్పిన ఈసారి ఈ అబ్బాయి మిలిటరీకి వెళ్తాను అంటున్నాడు సార్. చక్కగా మీరు ఆయనకు అవసరమైన ఫిజిక్ తయారు చేయడానికి తర్ఫీదు ఇవ్వండి సార్. నిజంగా రాంబాబు మాస్టర్కి చాలా ధన్యవాదాలు మీ అందరి తరఫు.
కుర్ర రాజేశ్వరు ఒకసారి పిల్లల చేత ఒకసారి మాకు క్లాప్స్ కొట్టించండి. ఆ స్పైకర్ పిల్లలు, అలాగే మాకు సెట్టర్గా మన మహేష్ బాబు కూడా ఉన్నారు. ఆ అతను కూడా, అబ్బాయి కూడా మంచిగా బాగా ఆడతారు. ఓవరాల్ గా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, బాగా ఆడతారు. అవతల సినిమా చూస్తున్న చిన్న పిల్లలకి దగ్గర నుంచి నడిపించే వ్యక్తి ఈ అబ్బాయి. అంటే పిల్లలకి నేను చెప్పిన తరపిదలో నేను నేను చెప్పిన
ఆ శిల్పం తయారయ్యే టైంలో ఎన్నో రకాలైన ఉలి దెబ్బలు తగులుతాయి. అన్ని దెబ్బలు తగిలితే ఒక అందమైన శిల్పం తయారవుతుంది. అలాగే మీకు ప్రాక్టీస్ లో చాలా చాలా ఇష్యూస్ వస్తాయి. మోకాళ్ళు దెబ్బలు తగులుతాయి, చేతులు దెబ్బలు తగులుతాయి. అన్నిటికీ ఉనర్చుకుని మీరు రాటుదేలి మంచి స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలి. అవుతారు కదా? All the best. మీరు మంచి మంచి స్థానాలు రావాలి. The best. నేను మాస్టర్ వీళ్ళకి ప్రామిస్ చేశానండి. నేను ఏదైతే మీరు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ మంచిగా పాస్ అయితే నేను సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఇస్తానని చెప్పాను. మీరు అయిన తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి, స్పెండ్ చేస్తాను, మీ అందరికీ గిఫ్ట్లు ఇస్తాను ఎవరికి మంచి మార్కులు వచ్చిన వాళ్ళు.
Okay, thank you sir, thank you. Okay okay sir.
ఓకేనా? ఫోర్ ట్వంటీ బీట్అవుట్ చేస్తా అన్నారు. లాస్ట్ టైం ఫోర్ ట్వంటీ వచ్చింది. అది బీట్అవుట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను మంచి గిఫ్ట్ ఇస్తాను ఆ స్థాయిలో. ఓకేనా? All the best. Thank you very much.
Sir ఇంకో విషయం సార్, అండర్ ఫోర్ మెడల్ తీసుకు పెడతాడు.
Medal సాధించారు.
ఇప్పటికి ఇతనే ఒక సిక్స్ మెడల్స్ దాకా ఉంటాయి అబ్బాయి.
ఇదే వీడికి పీఈటీ రాజుకి పీఈటీ లక్షణాలు వచ్చేసినాయి ఇప్పటికే, గ్యారంటీగా అవుతాడు.
అవును సార్, అదే సార్, అదే సార్.
మీరు తర్ఫీదు ఇవ్వండి బాగానే, మంచి పీఈటీ చేసి మంచి పిల్లల్ని తర్ఫీదు. నీకు వచ్చింది కదా, వచ్చింది అందరికీ నేర్పు.
వచ్చింది సార్. సరే సార్, నేర్పుతాను sir.
ఓకేనా? Thank you very much. గౌరవం ఇచ్చి ఒక నా మాటలు విన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Thank you sir, thank you, thank you.
గిరిజన విద్యార్థులకు ఇచ్చినటువంటి తర్ఫీదు మంచి ఫలితాలు ఇవ్వాలని, మంచి మార్కులు సాధించాలని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. నేను చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం మంచి ఫలితాలు సాధించి వాళ్ళు మంచి మార్కులతో పాస్ అయితే నేను చేసినటువంటి ప్రయత్నం సఫలీకృతమవుతుందని నేను భావిస్తున్నాను. ఉంటానండి, బాయ్.